హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి గోంగూర కర్రీ చేస్తున్నానండి. ఉల్లిపాయ గోంగూర చాలా ఇష్టమైన కర్రీ అండి నాకు. నేను ఎలా వండుతానో చూసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఇదిగోండి ముందుగానే నానబెట్టుకున్నాను పచ్చిపప్పు, ఒక పావు గంట అయింది. ఈ పప్పు వేసి వండుతాను, చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు పచ్చిమిర్చిలు చీలికలుగా చేసుకుని వేస్తున్నాను. టూ ఆనియన్స్ కట్ చేసి ఈ విధంగా వేస్తున్నానండి. పచ్చిపప్పు వేస్తున్నానండి. కొంచెం ఇదిగోండి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీ ఇష్టం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుండిద్ది, స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. ఒక టమాటా ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నానండి. గోంగూర తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకే ఫస్ట్ ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు గోంగూర వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఉప్పు కారాలు ఇవి మీ ఇష్టం అండి. గోంగూరలో కొంచెం కారం ఎక్కువే పడుతుంది కాబట్టి నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఈ విధంగా గోంగూరను కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నానండి, ఓకేనా? నాలుగు కట్టల గోంగూర అంటే గోంగూర అండి, అంటే ట్వంటీ రూపీస్ గోంగూర అనమాట. ఇప్పుడు గోంగూర పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి ఈ విధంగా మగ్గిని మగ్గింది గోంగూర. ఇవి కూడా పచ్చిపప్పు కూడా ఉడికిపోయినాయండి మంచిగా, ఓకేనా? ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోతే వేసుకోవడమే. కొత్తిమీరతో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడం అనమాట, ఓకేనా? గోంగూరలో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఆ వాటర్ అంతా ఇంకేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, ఓకేనా friend? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you for watching.